అన్న, అసలు ఏమనిపిస్తుంది దాడులు అవుతున్నాయి అండ్ ఇక్కడ ఏదైతే దాడి జరిగిందో దీన్ని మీరు ఎలా తీసుకుంటున్నారు, ఎలా చూస్తున్నారు అండ్ లోపల ఏం మాట్లాడడం జరిగింది?
ఇప్పుడు రంగరాజన్ గారు మాట్లాడింది, ఆయన ఒకటే మాట అన్నాడు, మేము భగవంతునికి ప్రజలకు మధ్యలో సారథిగా ఉన్నాము, మేము వారి ప్రతినిధిగా పనిచేస్తాము, మేము ప్రజల పక్షాన ప్రతినిధిగా ఉండి ఆ భగవంతునికి చేరవేస్తాము, ఆ భగవంతుని తరపున బయటకు వచ్చేటప్పుడు ప్రజలకు భగవంతుని ప్రతినిధిగా కనిపిస్తాం తప్ప మాకేముంటుందండి, మొత్తము సనాతన సాంప్రదాయము ధర్మాన్ని పెంచాలి, ప్రజలు బాగుండాలని కోరుకునే వ్యక్తులం తప్ప మాకు వేరే ఉద్దేశం ఏముండదు అనేది ఆయన ఆలోచన విధానం. అది నిజం. అయితే రామరాజ్యం అనేది ఒక స్థాపన చేసినంత మాత్రాన రామరాజ్యం ఎలివేట్ కావాలంటే రాజకీయ నాయకుల్లాగా పనిచేస్తుంటే కుదరదండి. అది ఏదో ఎదుటివాడిని విమర్శించడం, ప్రతి దాడికి ప్రతి దాడులు చేయడం, హింసాత్మక చర్యలు చేయడం, అగ్రెసివ్ గా బిహేవ్ చేయడం అనేది తప్పు. వీర్రాఘవరెడ్డి గారు అని ఎవరైనా కానీ షైన్ ఓవర్ నైట్ లో షైన్ కావాలనే కోరికలు ఈ నడుమలో చాలా మందికి వచ్చింది. అది రాజకీయంలోనే ఉంది అని అనుకున్నాం. ఇప్పుడు ఇంత ఇంత మతోన్మాదము అది కూడా మొదలైందనమాట. తను ఏదైతే స్థాపించాడో రామరాజ్యము నిర్మాణాత్మకంగా, నిర్ణయాత్మకంగా, ప్రజలకు అనుగుణంగా హిందూ సాంప్రదాయాన్ని ఇంకా హిమాలయ శిఖరాల ఎత్తుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయాలి తప్ప హిందూ సాంప్రదాయాన్ని కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులకు దాడులే దీనికి పర్యవసానం అనుకునే పరిస్థితికి రావడం అనేది మంచిది కాదు. ఆవేశంతో నిర్ణయాలు తీసుకున్నంత మాత్రాన అది మంచి నిర్ణయం అని అయితే నేను అనుకోను. వీర్రాఘవరెడ్డి గారికి చెప్పేది ఏంటంటే, మీరు సాంప్రదాయాన్ని పెంచండి, హిందూ ధర్మం తరపున పోరాడండి, కానీ ప్రతి ఒక్కడు నేనే హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాను అనుకుంటే మాత్రం తప్ప. అది వెంకటరమణారెడ్డి కానీ, లేకపోతే రాకేష్ రెడ్డి కానీ, రాజాసింగ్ కానీ, లేకపోతే వీర్రాఘవరెడ్డి కానీ, ఎవరన్నా కానీ హిందువుల గురించి మాట్లాడడంలో హిందూ ప్రతినిధి అని అనుకుంటే తప్పు. హిందూ సాంప్రదాయాన్ని సనాతనంగా పరిశుద్ధంగా ఎప్పుడైతే మనసు ప్రశాంతంగా ఉంటూ ప్రజలకు 10 మందికి ఉపయోగపడి లేనివాడి దిక్కు చూసే చూపు అది సాంప్రదాయాన్ని పెంచితే అది సనాతన ధర్మం అంటారు. కానీ సనాతన ధర్మం అంటే బొట్టు పెట్టుకోవాలా, ఉదయం లేచి పూజ చేయాలనేది ఏం కాదు, సూర్యోదయం కన్నా ముందే సూర్య నమస్కారాలు చేస్తూ స్నానం చేయడం, అభ్యంగన స్నానం చేయడం అనేది కాదు. మనిషి పరిశుద్ధంగా ఉంటూ 10 మందికి ఉపయోగపడే విధంగా ఉండాలి. ఎవరైనా ఆవేశంతో వస్తే కూడా ఆయన చిరునవ్వు చూసి ఆగిపోయే విధంగా ప్రశాంతత ముఖంలో కనిపించాలి. కానీ ముఖమే ఉగ్ర రూపం ఉంటే అది ఎవరు ఊరుకునే ప్రసక్తి లేదు. సమాజంలో అలాంటి పనులు చేయడం చాలా తప్పు. కాబట్టి వీర్రాఘవరెడ్డి గారు, ఇక ముందు మీరు చిన్న పిల్లల్ని తీసుకొని ఎమోషన్ క్రియేట్ చేసి వారికి లేని చెప్తూ ఏదో అగ్రెసివ్ గా తయారు చేసి వాళ్ళను సమాజం మీదకి వదులుతామంటే సమాజంలో ఉన్న ప్రజలు ఎవరు కూడా క్షమించరు. అది తప్పు. మీరు చేయండి, కానీ ఓర్పుగా ఉండాలి, నిశ్చింతగా ఉండాలి.
తెలంగాణలో చూసుకుంటే హిందూ ఆలయాల పైన కూడా అటాక్స్ అన్నవి, విగ్రహాల ధ్వంసం కూడా ఒకప్పుడు మనం ఆంధ్రలో చూసినట్టు కల్చరే ఇక్కడ కూడా కనిపిస్తుంది. సో దానిపైన మీరేమంటారు?
మన దగ్గర జరిగిందనేది ఏదున్నా అది రాజకీయంగా ఉపయోగించుకోవడానికి చేసినటువంటి కార్యక్రమాలే కావచ్చు, కానీ ఒక్క ముత్యాలమ్మ దగ్గర జరిగిన దాన్ని ప్రతిదాన్ని అలాగే జరుగుతుందని అనుకోవడం తప్పు. ఒక దగ్గర జరిగిన ఒక సందర్భం మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తామండి. ఎండాకాలము స్కూల్ బస్సుల గురించి ఎవరు ఆలోచించరు, కానీ జూన్ జూలైలో మాత్రం స్కూల్ బస్సులు జ్ఞాపకం వస్తాయి, ఫీజులు జ్ఞాపకం వస్తుంది, టీచర్స్ ఇబ్బంది జ్ఞాపకం వస్తుంది, స్కూళ్ళలో ఫెసిలిటీస్ జ్ఞాపకం వస్తాయి. వర్షాకాలం వచ్చే ముందర ఎండాకాలంలో వర్షాకాలం ఆలోచన చేయాలా, కానీ వర్షాకాలంలో ఆలోచన ఎప్పుడు చేస్తారు? వర్షాలు పడ్డ తర్వాత, వరదలు వచ్చిన తర్వాత, ఇల్లు మునిగిన తర్వాత అప్పుడు ఆలోచన చేస్తారు. మళ్ళీ తర్వాత వర్షాలు అయిపోతే దాన్ని మర్చిపోతారు. అంటే స్థానికంగా సమస్యల పట్ల అవగాహన లేమితోని ప్రజలున్నా, ప్రజా నాయకులున్నా, ప్రజా ప్రతినిధులున్నా, ప్రభుత్వ అధికారులున్నా అది తప్పిదము అని అంటున్నాము. ఆ వానాకాలంలో వచ్చే ఏదైతే ఇబ్బంది ఉంటుందో అది ఎండాకాలంలో ప్లాన్ చేయాలి. ఎండాకాలంలో వచ్చే నీటి ఎద్దడి గురించి, ఎండవేడి గురించి అది చలికాలంలో జ్ఞాపకం చేసుకో, ప్లానింగ్ చేసుకోవాలి. చలి విషయంలో ఎక్కువ ఇబ్బంది అయిపోయి ఎక్కడైనా రోడ్డు మీద ఉన్న వాళ్ళందరూ చలిలో చనిపోయే పరిస్థితి వస్తుంది అనుకున్నప్పుడు అది వర్షాకాలంలో ఆలోచించుకోవాలి. అంటే గత 3 నెలల ముందే ఆలోచించాలి. జీవితంలో ఏదైనా సరే ఒక యాక్షన్ ప్లాన్ పెట్టుకున్నప్పుడు చాలా లోతుగా ఆలోచించి చాలా దూరదృష్టితో ఉండాలి. కానీ షార్ట్ టైంలో ఓవర్ నైట్ లో కూడా దీంట్లో కూడా దేవుళ్ళని గుంజడం అనేది మాత్రం నిజంగా అది చాలా దురదృష్టకరం. అది నేనైనా ఇంకొకరైనా, అది ఏ మతమైనా ఏ కులమైనా, తన కులంకో తన మతానికో సంబంధించిన దేవుని గురించి మాట్లాడితే నేను హీరోనైతాను అనుకోవడం తప్పు అని నేను అంటున్నాను. ఇది వెంకటరమణారెడ్డిగా మాత్రమే వాదన, ఇదేమి పార్టీ తరపు నుంచి కాదు. కానీ ఇవాళ ప్రధానాచార్యుల మీద జరిగిన దాడికి మాత్రం పార్టీ తరపున ఖండిస్తున్నాం. ఇలాంటి కార్యక్రమాలు రామరాజ్యం చేస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు. రామరాజ్యము స్థాపించే ప్రయత్నంగా, మీరు హిందూ ధర్మాన్ని కాపాడే ప్రయత్నంగా నిర్మలంగా, ఉత్సాహంగా, ప్రశాంతంగా అందరికీ ప్రశాంతతనిచ్చే వాతావరణాన్ని క్రియేట్ చేయాలి తప్ప ఎమోషనల్ వేసి కత్తులు కటార్లు పట్టుకొని ఎదుటి వాళ్ళ మీద దాడులు చేయడం అనేది తప్పు.
సార్ మీరు తప్పని చెప్తున్నారు. ప్రజాశక్తి లాంటి కొన్ని పేపర్లు దీన్ని సంఘ్ పరివార్ వాళ్ళ దాడి అనేసి వాళ్ళు చెప్పుకొని వాళ్ళ పేపర్లలో రాసుకుంటున్నారు మెయిన్ హెడ్లైన్స్ లో.
అన్న నేను ఒకటే, నేను ఏమనాలనేది ఏముంటదన్నా, పనికి మాసిన మాటలు మాట్లాడడం, సగం తెలివి ఉన్నాడు, సగం చదువుకున్నాడు.
ఏమనాలి వాళ్ళని?
నాకు తెలిసి జర్నలిజం అనే దానికి విలువలు పోయినాయి, రాజకీయం అనే దానికి కూడా విలువలు పోయినాయి. ఈ విలువ గురించి ఆలోచించే వ్యక్తులు 10% ఉంటే అజ్ఞానంతో కొట్టుమిట్టాడి రాత్రికి రాత్రి నేను హీరోన కావాలనుకున్న జర్నలిస్టులు కానీ, నేను హీరోని కావాలనుకున్న రాజకీయ నాయకులు కానీ మూర్ఖులని చెప్తున్నది, ప్రజలు నమ్మద్దని చెప్తున్నది.
Right, thank you.